పశుపోషకులకు చేయూతను అందించాలి అనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో రైతుకు అండగా ఉంటూ అనేక రకాల వ్యాధులకైతేనేమి, అదేవిధంగా బీమా విషయంలో అయితేనేమి చాలా వరకు రైతుకు చేయూతనిస్తూ వారిని ఆర్థికంగా ఆదుకోవడానికి కూడా ముందుకు వస్తుంది. ముఖ్యంగా చాలా వరకు కూడా సీజనల్ వ్యాధులు ఎక్కువగా వస్తుంటాయి. ఈ సీజనల్ వ్యాధుల్లో కూడా గాలికుంటు వ్యాధి అనేది చాలా వరకు కూడా ప్రమాదకరమైన జబ్బు. గాలికుంటు వ్యాధి సంక్రమించకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా వ్యాధి వస్తే ఏ విధంగా చికిత్స విధానాన్ని చేయాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి మన ముందున్నారు ఒంగోలు బహుళార్థ పశుసంవర్ధక శాఖ ఉప సంచాలకులు డాక్టర్ ఎన్ జగత్ శ్రీనివాస్ గారు మన ముందున్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మరి ఇటీవల కేంద్ర ప్రభుత్వం రైతులకు అండగా ఉంటూ రైతు ఆదాయాన్ని రెట్టింపు చేయాలి అనే ఉద్దేశంతో అటు పంటలకైతేనేమి ఇటు పాడికైతేనేమి చాలా వరకు కూడా రైతుకు అండగా ఉంటూ వస్తున్నారు. ప్రకృతి పరంగా అయితేనేమి, పిడుగుపాటు వల్ల అయితేనేమి, ప్రకృతి పరంగా కొన్ని నష్టాలు సంభవించినప్పుడు బీమా ద్వారా ఆదుకునే పరిస్థితి కూడా కేంద్ర ప్రభుత్వం రైతుకు భరోసానిస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఎఫ్ఎండి వచ్చినప్పుడు చాలా వరకు కూడా పశువులు నష్టపోయే పరిస్థితి మనం చూస్తున్నాం. గాలికుంటు వ్యాధి వస్తే పశువులను కాపాడుకునేదానికి ప్రభుత్వం అనేక విధాలుగా రైతుకు అండగా ఉంటుంది. ఈ గాలికుంటు వ్యాధి ఎప్పుడు వస్తుంది, వస్తే ఎలాంటి టీకాలు వేయించుకోవాలి, వ్యాధి రాకుండా ఉండాలంటే ముందస్తుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ వ్యాధి వచ్చినట్లుగా మనం ఎలా నిర్ధారించుకోవాలి ఇత్యాది అంశాల గురించి రైతులకు చక్కటి విషయాలు తెలియజేయండి సార్.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎన్ జగత్ శ్రీనివాసు, ఉప సంచాలకులు, వెటనరీ పాలిక్లినిక్, ఒంగోలు అండి. సాధారణంగా ఈ గాలికుంటు వ్యాధి అనేది ఎక్కువగా వైరస్ వలన రావడానికి ఆస్కారం ఉంటుందండి. ఈ వైరస్ని దాన్ని పికోర్నా జాతి వైరస్ వలన ఎక్కువగా ఈ వ్యాధి వస్తూ ఉంటుందండి. ఈ ప్రపంచవ్యాప్తంగా దాదాపు అన్ని దేశాల్లోనూ ఈ గాలికుంటు వ్యాధి ప్రబలుతూ ఉంటుంది. కానీ ఇంగ్లాండు, అమెరికా, ఆస్ట్రేలియా రాష్ట్రం మాత్రం ఇది ఇంకా అంత బాగా ప్రబలలేదు. ఇది మామూలుగా మన భారతదేశంలో వచ్చేటప్పటికి 4 రకాల వైరస్ల ద్వారా ఈ వ్యాధి సంక్రమిస్తుందండి. వాటిల్లో ముఖ్యంగా OAC Asia 1 ఈ 4 రకాల ద్వారా ఈ వైరస్ల ద్వారా ఈ వ్యాధి సంక్రమిస్తుంది అనమాట. మరి ఈ వ్యాధి ఎక్కువగా ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ నెలలో ఎక్కువ రావటానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఒక నెల ముందుగానే మనం దీనికి సంబంధించి ఈ గాలికుంటు వ్యాధి నిరోధక టీకాలు వేయించినట్లయితే ఈ వ్యాధి రాకుండా అదుపులో చేసుకుంటాము. మనకి ఎక్కువగా ఈ గాలికుంటు వ్యాధిని ఎలా గుర్తిస్తామంటే, సామాన్యంగా పశువుల్లో మొదట జ్వరం తగులుతుందండి. దాని తర్వాత పళ్ళ చిగుళ్ళ పైన, ముట్టి లోపల భాగాన, నాలుక మీద, ముక్కు లోపల, కాలిగిట్ల మధ్య, అట్లాగే కాలిగిట్ల పై భాగాన కానీ బొబ్బలుగా ఏర్పడి పుండ్లు పడతాయండి. వాటిని గాళ్ళు లేక గాలికుంటు వ్యాధి అని వ్యవహరిస్తారండి. ఇది ఏపీలో మనకి గతంలో సంవత్సరం పొడుగునా అక్కడక్కడ వ్యాధి ఉన్నట్లు నిర్ధారణ అయింది. అందువలన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు, అంటే కేంద్ర ప్రభుత్వం వారు అత్యధిక నిధులు వెచ్చించి సంవత్సరంలో 2 సార్లుగా మరి దీనికి గాలికుంటు వ్యాధి నిరోధక టీకాలు అన్ని పశువులకు చేసేటట్లుగా వాళ్ళు ప్రణాళికలు రచించారు. తద్వారా మనకి రైతులకు, పశుపోషకులందరికీ మరి ఆ గాలికుంటు వ్యాధి నిరోధక టీకాలు పశుసంవర్ధక శాఖ ద్వారా ఉచితంగా వేయటం వలన దాదాపు మనం గాలికుంటు వ్యాధి రాకుండానే మనం చాలా అదుపులో ఉంచుకున్నట్టు లెక్కండి. ఎక్కువగా ఈ గాలికుంటు వ్యాధి అనేది మామూలుగా సంకర జాతి పశువుల్లో, అంటే జెర్సీ, హాల్స్టైన్ ఫ్రీజియన్ జాతుల పశువుల్లో ఎక్కువగా వస్తుంది. వస్తే ఎక్కువగా నష్టపోతారు కూడా. దేశవాళీ పశువులు వాళ్ళ దేశవాళీ ఆవుల కంటే ఎక్కువగా ఈ సంకర జాతి పశువుల్లోనే ఎక్కువగా ఈ నష్టం కలుగజేస్తుంది అనమాట. మామూలుగా ఈ పాడి పశువుల్లో 20 నుంచి 70% వరకు పాల ఉత్పత్తి గణనీయంగా తగ్గిపోద్దండి ఈ గాలికుంటు వ్యాధి వలన. అట్లాగే ఈ వ్యాధి పీడిత ఆవు పాలు కానీ గేదె పాలు కానీ దూడలు తాగినట్లయితే, చిన్న వయసు దూడలు 2-3 నెలల దూడలు తాగినట్లయితే వాటికి మరణాలు గ్యారంటీగా జరుగుతాయండి. అట్లాగే ఈ పాల ఉత్పత్తి గణనీయంగా తగ్గినట్టే ఈ వ్యవసాయ పనుల కాలంలో మనం ఈ ఎద్దులకి ఈ వ్యాధి సోకినట్లయితే వ్యవసాయం చేసే సామర్థ్యత కూడా అవి కోల్పోతాయి అన్నమాట. అట్లాగే వ్యాధి సోకిన పశువులకి వంధ్యత్వం కూడా కలుగు చేయడానికి ఆస్కారం అన్నమాట. మనకి మన దేశంలో ఆర్థికంగా రైతుకు ఎంతో నష్టం వాటిల్లంటే కారణం ఈ గాలికుంటు వ్యాధి. అంటే పాల ద్వారా ఉత్పత్తిలో చాలా నష్టపోతూ ఉన్నాము. అట్లాగే వ్యవసాయం పనులు చేసుకుంటూ మరి ఆ వ్యవసాయ పనులు కుంటుపడటం వలన కూడా మనం ఎంతో కొంత భారీగానే నష్టపోతాం. ఓవరాల్గా దాదాపు ఒక 500-600 కోట్ల నుంచి 1000 కోట్ల వరకు ఒక సంవత్సరం ఆదాయం మనం ఈ పాల ఉత్పత్తి కానీ వ్యవసాయ పనులు కుంటుపడటం వల్ల కానీ మనం రైతు వారీగా నష్టపోతున్నాం అన్నమాట ఈ గాలికుంటు వ్యాధి వలన. కాబట్టి గాలికుంటు వ్యాధులు వచ్చిన తర్వాత ఈ వ్యాధి సోకిన పశువుల్లో మరణాల సంఖ్య పెద్ద పశువుల్లో అయితే 5% ఉంటుంది. అదే చిన్న పశువుల్లో అయితే 50% వరకు నష్టాన్ని కలుగజేస్తాయి అన్నమాట.
గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయానికి ఎద్దులే ప్రధానమైనటువంటి కీలకం. మరి ఈ ఎడ్లకు వస్తే మనం ఎలా గుర్తించాలి? ఈ లక్షణాలు ఏ విధంగా గుర్తుపట్టాలి? మనం రైతు స్థాయిలో వ్యాధి వచ్చిందని ఎలా గుర్తించాలి? వస్తే లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటారు?
సామాన్యంగా ఈ పశువుల్లో అంటే ఆవుల్లో కానీ గేదెల్లో కానీ ఎద్దుల్లో కానీ వ్యవసాయం పనిచేసే పశువులన్నింటిలో కూడా ముందు జ్వరం తగులుద్దండి. పళ్ళ మీద, చిగుళ్ళ మీద, లోపల నాలుక మీద, ముక్కు లోపల, కాలి గిట్టల మధ్య పై భాగాన బొబ్బలుగా ఏర్పడి పుళ్ళు ఏర్పడతాయి. పశువు కుంటుతూ నడుస్తూ ఉంటుంది. అదే పాలిచ్చే పశువులు పాల ధార తొందరగా తగ్గిపోద్ది, పాల ఉత్పత్తి పూర్తిగా పడిపోద్ది. అట్లాగే చిన్న చిన్న దూడలు ఉన్నట్టయితే మరి తల్లి పాలు ద్వారా ఆ దూడలకు ఆ పాలు వస్తాయి కాబట్టి దూడలు కూడా మరణించడానికి ఆస్కారం ఉంటుందండి. వ్యవసాయం చేసే పని సామర్థ్యం గల ఎద్దులు కూడా వాటి సామర్థ్యం కోల్పోయి వ్యవసాయ పనికి పనికి రాకుండా పోతాయండి. రైతులు తెలుసుకోవాల్సిన విధంగా ఏంటంటే, వ్యాధి సోకిన దాదాపు 2 రోజుల నుంచి 6 రోజుల వరకు పాడి పశువుల్లో పాల ఉత్పత్తి ఆకస్మికంగా తగ్గిపోతుంది. పశువులు మేత మేయవు, మందకొడిగా ఉంటాయి. 104 డిగ్రీల ఫారెన్ హీట్ నుండి 106 డిగ్రీల ఫారెన్ హీట్ వరకు జ్వరం ఉంటుంది. నోటి నుంచి చొంగబడుతుంది. పశువులు నడవలేక బాధపడతాయి. నోట్లోనూ కాళ్ళు గిట్టల మధ్యన బొబ్బలు ఏర్పడతాయి. తర్వాత జ్వరం కూడా వచ్చి తగ్గిపోతూ ఉంటుంది. బొబ్బలు చితికి పుండ్లుగా మారి 3 నుంచి 4 వారాల్లో అవి నయమవుతాయి. కాలి పుండ్లలో ఈ పురుగులు పట్టడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే పుళ్ళు ఏర్పడాయో ఎక్కువ కాలం అట్లానే ఉంటే మాత్రం కాలిపుండ్లో పురుగులు పడి గాయం మనక గిట్టలు కూడా ఊడిపోవడం జరుగుద్ది. చర్మం గరుగ్గా తయారవుద్ది, వెంట్రుకలు బిరుసుగా తయారవుతాయి. ఆయాసంతో పశువు బాధపడుతుంది. ఆడ పశువుల్లో అయితే వంధత్వం కూడా ఏర్పడుద్ది అనమాట. వ్యవసాయ సామర్థ్యానికి పనికి రాకుండా ఈ ఎద్దులు కూడా వ్యవసాయ సామర్థ్యానికి పనికి రాకుండా పోతాయి. ఇది ముఖ్యంగా వ్యాధి లక్షణాలు. ఈ వ్యాధి లక్షణాలను బట్టి దీనికి గాలికుంటు సోకిందని తెలుసుకోవచ్చు అనమాట.
ఈ గ్రామాల్లో ముఖ్యంగా పశువులకు అంటే అటు ఎడ్లకు కానీ ఇటు గేదెలకు కానీ ఎక్కువగా వచ్చినప్పుడు ఈ గ్రామాల్లో చాలామంది గుర్తించలేని పరిస్థితి ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఎలాంటి సలహాలు రైతులకు అందిస్తుంటారు? ఎటువంటి వైద్య సహాయం రైతులకు మీరు అందించడానికి అవకాశం ఉందంటారు?
మంచి ప్రశ్న అండి. సామాన్యంగా వ్యాధి సోకిన పశువుల్ని వేరు చేయాలండి. అంటే ఆరోగ్యంగా పశువుల నుంచి దూరంగా పెట్టాలి. అట్లాగే మంచి పశువుల్ని సంతలకు కానీ జాతరలకు కానీ పంపకూడదు. ఎందుకంటే ఆ వేరే పశువుల ద్వారా వీటికి రావడానికి ఆస్కారం ఉంటుంది. అట్లాగే పశుశాలలు ఉంటాయి కదా, పశుశాలని 4% వాషింగ్ సోడా ద్రావణంతో శుభ్రంగా కడగాలండి. తర్వాత ఈ జ్వరం తగిలిన పశువుల్ని శుభ్రంగా వేరు చేసుకొని జ్వరంలో ఉన్న పశువులకి టెట్రాసైక్లిన్ కానీ, పెన్సిలిన్ కానీ, స్ట్రెప్టోమైసిన్ కానీ, సల్ఫనిలమైడ్ వంటి యాంటీబయాటిక్ మందులు సందర్భాన్ని బట్టి మనం ఇచ్చుకుంటూ ఉండాలి. ఎందుకు ఇస్తున్నామంటే ఇతర సూక్ష్మజీవుల వలన కలిగే దుష్ఫలితాలను మనం తగ్గించుకోవచ్చు అనమాట. అట్లాగే నోటిలో ఉండే పుండ్లని గ్లిజరిన్, బోరిక్ యాసిడ్ కలిపి మనం ఒక పేస్ట్ లాగా, ఆయింట్మెంట్ లాగా తయారు చేసుకొని పూసుకోవాలండి. అట్లాగే కాలి పుండ్ల మీద ఈగలు ఎక్కువగా వాలుతూ ఉంటాయి. ఆ ఈగలు వాలకుండా జింక్ ఆక్సైడ్ మలం కానీ లేకపోతే వేప నూనె కానీ వాడుతూ ఉండాలి. అట్లాగే దూడలకి తల్లిపాలు తాగించకుండా మనం జాగ్రత్త పడాలన్నమాట. ఎందుకంటే తల్లిపాలు తాగటం వల్ల ఆ తల్లిపాలులో ఈ గాలికుంటు సంబంధించిన వైరస్ ఉంటుంది కాబట్టి ఆ వైరస్ డైరెక్ట్గా దాని కడుపులోకి వెళ్ళటం వల్ల దూడలు చనిపోవటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం దూడలకి ఆ పాలు తాగించకూడదు. తర్వాత ఈ కొత్తగా కొన్న పశువుల్ని దాదాపు 3 వారాలు విడిగా ఉంచాలి. తర్వాత మాత్రమే మందులో కలుపుకోవాలన్నమాట. అట్లాగే టీకాలు ముందుగానే చేయించడం చాలా అత్యుత్తమమైన మార్గము. వ్యాధి సోకిన పశువులకు వెంటనే చికిత్స చేయించి వాటికి మెత్తని పచ్చిగడ్డి, మెత్తని ఆహార పదార్థాలు ఇవ్వాలి. అట్లాగే తేలిగ్గా జీర్ణమయ్యే ఆహార పదార్థాలు పెడితే మంచిది. కొన్ని గ్రామాల్లో రైతువారీగా ఈ పెసల్ని మెత్తగా ఉడికిస్తారు. దానికి కాస్త నూనె, బెల్లము కలిపి తినిపిస్తూ ఉంటారు. అది ఒక ఆచారం, అనాదిగా వచ్చే ఆచారము, అలా చేయొచ్చు. అట్లాగే బెల్లం ఉప్పుతో కూడిన మన గంజి ఆహారంగా ఇస్తే దానికి కడుపులో ఎత్తుగా ఉంటుంది. అట్లాగే మెత్తని పచ్చిగడ్డి, నానబెట్టిన ఉడికించిన మెత్తని పదార్థాలు ఇవ్వచ్చు. కొన్ని చోట్ల మడ్డికూడు కూడా మనకి ఈ పశువులకి పెడతా ఉంటారు, ఈ గాలికుంటు వచ్చిన పశువులకి. అట్లాగే కొన్ని మందులు దొరకని ప్రాంతాలు, దూర ప్రాంతాలు, ఇంటీరియర్ ప్లేసెస్ ఉంటాయి. వాటికి నోటి పుండ్లకి ఉప్పు లేగా పటికి నీటితో శుభ్రంగా కడుక్కోవచ్చు. అట్లాగే కాలి పుండ్లను ఉప్పు నీటిలో శుభ్రపరిచి ఈగలు వాలకుండా వేప నూనె లేకపోతే హారతి కర్పూరం కలిపిన కొబ్బరి నూనె రాసుకోవచ్చు. ఒకే ఒక్కసారి ఎక్కువ పశువులు కాలిపుండ్లు, గాలికుంటు, గాళ్ళు ఏర్పడినట్లయితే మనం ఒక పని చేయొచ్చండి. ఒక 6 అంగుళాల లోతు గల గుంటను ఏర్పాటు చేసుకొని అందులో యాంటీసెప్టిక్ లోషన్ నీళ్లతో నింపాలి. నింపిన తర్వాత పశువును, ఎక్కువ పశువులు ఉంటే మాత్రం ఆ పశువుని రోజుకు 2-3 సార్లు దానిలో నడిచేటట్టుగా చేస్తే పుండ్లు త్వరగా మానుతాయి అన్నమాట. గాలికుంటు తగిలిన పశువులు పాలను బాగా వేడి చేసిన తర్వాతే తాగితేనే ఉత్తమం అన్నమాట. ఇది తొందరగా ఈ గేదెల్లో కానీ ఆవుల్లో కానీ ఒక పశువుని ఇంకో పశువుకి గాలికుండు త్వరగా మరి వ్యాధి బదిలీ అవుతుంది అనమాట. కాబట్టి వ్యాధి సోకిన వెంటనే అధిక జ్వరం, నోరు పాదాలపైన గిట్ల మధ్య బొబ్బలు ఉంటాయి కాబట్టి ఆ బొబ్బులు పగిలి కుంటుతనం ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి అటువంటి టైంలో దానికి మంచి యాంటీబయాటిక్స్ వేసుకోవాలి. దాంతోపాటుగా నొప్పులు తగ్గటానికి ఎనాల్జెసిక్ మెడిసిన్స్ కూడా వేసుకుంటే మంచిదన్నమాట. ఇంకోటి ఏంటంటే ఈ గాలికుంటులో ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, గాలికుంటు ఏదన్నా గేదె ఎదకు వచ్చినప్పుడు ఎద ఇంజెక్షన్ చేసే పరికరాల ద్వారా లేకపోతే ఆ శమం ద్వారా కూడా ఈ పశువులకి రావటానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి అటువంటి పనులు జరిగినప్పుడు మనం సరైన జాగ్రత్తలు పాటించి మరి ఆరోగ్యంగా ఉన్న పశువుకి ఆరోగ్యంగా లేని ఈ గాలికుంటు వచ్చిన పశువునికి దూరంగా ఉండేటట్టుగా చేసుకోవాలి.
సార్, మరి పల్లెల్లో చూస్తే గాలికుంటూ వచ్చిన పశువులకి కిరోసిన్తో కడిగి నాఫ్తాలిన్ వంటలు ఇస్తూ ఉంటారు. అదేవిధంగా ఊరి బయట పొలాల్లో వేడి వేడి మట్టిని ఆ పుండు కానిస్తూ వాటిని అట్లా తిప్పకరావడం జరుగుతోంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అలా చేస్తే ఉపయోగం ఏమైనా ఉంటుందా?
అంటే ఒకటండి, ఆ గాళ్ళు వచ్చిన పుండ్లలో ఎక్కువగా ఈగలు లేకపోతే పురుగులు పట్టడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఆ పురుగు పట్టకుండా వీళ్ళు నాప్తలిన్ బాల్స్ నలగొట్టి ఆ పురుగు పట్టకుండా అక్కడ వేస్తుంటారు. అది కూడా పర్లేదు, మంచి పద్ధతి. ఇంకోటి ఏంటంటే బాగా ఎండలో ఇసుక ఉన్న ప్రదేశంలో నడిపిస్తూ ఉంటే కొంతవరకు దానికి ఉపశమనం, ఆ గాళ్ళు కూడా కొంత తగ్గటానికి బాగుంటుంది. అయితే ఇందాక నేను చెప్పినట్టు ఒక 6 అంగుళాల గుంత తీసి ఆ గుంతలో యాంటీసెప్టిక్ లోషన్ వేసి మరి రోజుకు 2-3 సార్లు నడిపించినట్టయితే అది ఇంకా ఉత్తమమైన యాంటీసెప్టిక్ అవుద్ది. అవసరాన్ని బట్టి మనం కొన్ని యాంటీసెప్టిక్ ఆయింట్మెంట్స్ కూడా ఉంటాయండి ఈ గాలి గిట్టలకి, గిట్టల మధ్యలో రాయటానికి, అది కూడా రాసుకోవటం మంచిది. దాదాపు 10-15 రోజుల్లో ఈ వ్యాధి తగ్గుముఖం పట్టుద్ది. అయితే తన జీవితకాలంలో ఈ వ్యాధి వస్తే మాత్రం జీవితకాలంలో అది ఇవ్వగలిగిన పాల ఉత్పత్తి ధరలు అనేది ఉత్పత్తి అనేది దాదాపుగా పడిపోతుందండి. అందుకని గాలికుంటు మహమ్మారి రాకుండా మనం వ్యాధి నిరోధక టీకాలు మరి సంవత్సరానికి 2 సార్లు కేంద్ర ప్రభుత్వం వారు అధిక నిధులు వెచ్చించి మనకి ఈ గాలికుంటు టీకాలు సప్లై చేస్తున్నారు. మరి దానికి పశుసంవర్ధక శాఖ సిబ్బంది ప్రతి ఊరిలో ఈ సెప్టెంబర్ 15 నుంచి, అంటే ఈ నెల సెప్టెంబర్ 15, 2025 నుంచి అక్టోబర్ 15, 2025 వరకు నెలకాలము నిరంతరము ప్రతి ఊరిలో ప్రతి రైతుకు సంబంధించిన పశువులన్నిటికీ మా పశుసంవర్ధక శాఖ సిబ్బంది విధిగా ఈ గాలికుంటు వ్యాధి నిరోధక టీకాలు వేస్తారు. మరి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. మరి కొంతమంది రైతుల్లో అపోహలు ఉన్నాయి. ఏంటంటే గాలికుంటు ఇంజెక్షన్ చేస్తే పాలు తగ్గుతాయి, మరి వ్యవసాయం చేసే ఎద్దులు పని సామర్థ్యం లేకుండా పోతాయి అనే అపోహలు ఉన్నాయి. బట్ ఆ అపోహలు కరెక్ట్ కాదండి. ఒకసారి గాలికుంటు వ్యాధి సోకినట్టయితే పాల ఉత్పత్తి తన జీవితకాలంలో పూర్తిగా పడిపోతుంది. అట్లాగే వ్యవసాయం చేసే ఎద్దులు కూడా తన పని సామర్థ్యం కోల్పోయి వ్యవసాయం కూడా కుంటుపడుతుంది. దీనివల్ల వ్యాధి నిరోధక టీకాలు చేయించుకోకుండా ఉంటేనే అధిక నష్టాలు పశుపోషకు కలుగుద్ది. కాబట్టి కంపల్సరిగా మరి ఈ వ్యాధి నిరోధక గాలికుంటు టీకాలు ప్రతి సంవత్సరం 2 సార్లు మన పశుసంవర్ధక శాఖ ఉచితంగా ఇస్తున్నారు. కాబట్టి మరి ఈ పథకాన్ని మీరు శుభ్రంగా సద్వినియోగం చేసుకోవాల్సింది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు కూడా గాలికుంటు చేయించుకోండి, మీ పశువులు ఆరోగ్యంగా ఉంటాయి అనే నినాదంతోనే కేంద్ర ప్రభుత్వం అధిక నిధులు వెచ్చించి ఈ గాలికుంటు నివారణ టీకాలు తయారు చేసి మన అన్ని రాష్ట్రాలకి సరఫరా చేస్తున్నారు. కాబట్టి మరి ఆయన ప్రధానమంత్రి గారి నినాదంతో మరి ప్రతి రైతు, ప్రతి పశుపోషకులు ఈ గాలికుంటు వ్యాధి నిరోధక టీకాలు తమ పశువులకు వేయించి ఆ పశువులన్నీ ఆరోగ్యంగా ఉండేటట్టు చేసుకోవాలని కోరుతున్నామండి.
కేంద్ర ప్రభుత్వం రైతుకు బాసటగా ఉండాలి, రైతు ఆర్థికంగా నష్టపోకుండా ఉండాలి అంటే రైతుకు మనం చేయూతనందించాలి, వెన్నుదన్నుగా నిలవాలి అనే ఉద్దేశంతో గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు కూడా మరి రైతులకు అండగా ఉండాలనే సంకల్పంతో ప్రతి వ్యాధికి కూడా ముందస్తుగా టీకాలు ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా గాలికుంటు వ్యాధి కూడా పశువులకు ప్రాణాంతకంగా ఉంటుంది కాబట్టి గాలికుంటు వ్యాధిని పారద్రోలాలి అనే ఉద్దేశంతో గౌరవ ప్రధాని గారు ఈ ఎఫ్ఎండి టీకాలు ముందుగానే ఇవ్వడం జరుగుతుంది. రైతులకు అండగా ఉన్న విషయాలు చక్కగా తెలియజేశారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.